Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క నెంబర్ 6304737501 సేవ్ చేసుకోండి. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే ఇలా హాట్ హాట్గా ఉన్నట్టుంది ఆ మార్నింగ్ న్యూస్. హాట్ హాట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు. ఓకే, ఏదైతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న వ్యూవర్స్కి నేటి ముఖ్యాంశాలకు వచ్చేసరికి స్థానిక సంస్థలకు వచ్చేసరికి రెండు పర్యాయాలు ఒకరికే రిజర్వేషన్ అన్న నిబంధన తెచ్చినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి రిజర్వేషన్ల చేంజ్ నడుస్తా ఉంది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రిజర్వేషన్ల మార్పు ప్రక్రియ ప్రారంభం కానున్నది. దానికి సంబంధించి స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ల మార్పు, ప్రతి 5 ఏళ్లకు ఒకసారి చేంజ్, వరుసగా 2 సార్లు కొనసాగించే నిబంధన తొలగింపు, ఇద్దరికి మించి పిల్లలున్న పోటీకి ఛాన్స్, ప్రతి మండలానికి 5కు తగ్గకుండా ఎంపీటీసీ స్థానాలు, సర్పంచ్ ఉప సర్పంచ్లు తొలగించేందుకు కలెక్టర్లకు మరిన్ని పవర్స్, పంచాయతీరాజ్ చట్టానికి కీలక సవరణలు. ఈ నెల 28న ఆ భూమి లేని నిరుపేదలకు 12,000 రూపాయలకు సంబంధించిన పథకం ప్రారంభం. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు, వాటిని డిజిటలైజేషన్ కార్డులు అంటా ఉన్నారు. రాష్ట్ర కేబినెట్ లో కీలక నిర్ణయాలు బిఎస్సి మీటింగ్ లో చర్చిస్తున్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీ నాయకులు. ఏదైతే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో బిఎస్సి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కూడా హాజరు కావడం జరిగింది. దాంట్లో ఆ సభ ఎన్ని రోజులు నడపాలి, ఏమేమి అంశాలు చర్చించాలి, ఏమేమి బిల్లులు తీసుకురానున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి మేలు జరిగే అంశాలు ఏంటని చర్చిస్తా ఉన్నట్టున్నారు. సభ ఈ డిసెంబర్ మాసము చివరి నాటి వరకు కూడా అసెంబ్లీని నడపాలన్న ఆలోచనతో పనిచేస్తా ఉన్నట్టుంది. వారం చివరి వరకు అసెంబ్లీ బీఎస్సీలో నిర్ణయం 10 దినాలపై నేడు ప్రకటన. బీఎస్సీ నుంచి బీఆర్ఎస్, ఎంఐఎం వాకౌట్. బీఎస్సీ అంటే బిస్కెట్ అని ఛాయలా చేశారని హరీష్ రావు అంటున్నారు. మహిళా వర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెడతామని, యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీ ఏర్పాటు, శాసనసభ ఎదుటకు బిల్లు. ఇకపోతే గ్రామీణ స్థానిక ఎన్నికల్లో ప్రతి 5 ఏళ్లకు ఒకసారి రిజర్వేషన్లు మారనున్నాయి. సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు, జెడ్పీటీసీల పదవీ కాలాలకు సంబంధించి రిజర్వేషన్ల ప్రక్రియను గత ప్రభుత్వం 10 సంవత్సరాలకు 2 టర్ములకు గాను వినియోగించినట్లయితే నేడు తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఒకే టర్ముకు రిజర్వేషన్ అమలు ప్రక్రియ చేస్తా ఉన్నది. రిజర్వేషన్లు 2గా కాకుండా 2018లో ప్రభుత్వం మార్పులు చేసింది. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్నా కానీ స్థానిక ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సోమవారం అసెంబ్లీలో 3 గంటల పాటు సాగిన క్యాబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రతిసారి రిజర్వేషన్ల మార్పు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన నిబంధనలో రాష్ట్ర ప్రభుత్వం మార్పులు చేసింది. ఇప్పటి వరకు ఒకసారి రిజర్వేషన్ ఖరారైతే అది 10 ఏళ్ల పాటు కొనసాగేది. కానీ ప్రస్తుతం ప్రభుత్వం దానికి ఒక టర్ముకు కుదించింది. దీని ప్రకారం ప్రతి 5 ఏళ్లకు ఒకసారి రిజర్వేషన్ మారినాయి. రిజర్వేషన్ ఒకేసారి అమలు చేయాలని వినతులు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు చట్టానికి ప్రతిపాదించిన సవరణలో కేబినెట్ ఆమోదం తెలిపింది. చట్ట సవరణతో గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, ఎంపీపీ, జెడ్పీ చైర్మన్లకు సంబంధించిన అన్ని రిజర్వేషన్లు మారనున్నాయి. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్నా పోటీ చేసే అవకాశాన్ని దానికి సంబంధించి కూడా చట్టం తీసుకురావడం జరిగింది శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో. దానికి సంబంధించి ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే
కానీ మా గౌరవ సర్పంచులు, మాజీ సర్పంచ్లకి, ఇతర సభ్యులకు కూడా మేము మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు వారి ప్రభుత్వ హయాంలో సర్పంచులు, ఉప సర్పంచులు ఆత్మహత్య చేస్తున్నారు. వారు సమాధానం చెప్పాలి. ఈరోజు గౌరవ మా పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు చెప్పారు, ఏ విధంగానైతే బకాయిలు మా నెత్తిపైన పెట్టి వారి ప్రభుత్వం ఆ రోజు మేము తీసుకున్న వారసత్వాన్ని ఒకటి తర్వాత ఒకటి పూరైంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రోజు కూడా సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు సంబంధించిన కానీ, జెడ్పీటీసీలకు సంబంధించిన ఏవైతే బకాయిలు గత ప్రభుత్వాలు ఇవ్వకుండా పోయినాయో ఒకటి తర్వాత ఒకటి పూరైంచే కార్యక్రమం చేస్తా ఉన్న సందర్భాన్ని ఈరోజు మరొకసారి మా గౌరవ సర్పంచులు, మాజీ సర్పంచ్లకి, ఇతర సభ్యులకు కూడా మేము మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష.
అసెంబ్లీలో వాడి వేడి చర్చ జరిగిన తరువాత అసెంబ్లీలో గత ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గురువింద గింజ తన నలుపెరగదు అన్నట్టు ఆ గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక శాఖగా ఉండి ఒక సంతకం పెడితే సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు సంబంధించిన బిల్లులు పూర్తి స్థాయిలో వెళ్ళిపోయేవి. తాను సంతకం పెట్టకుండా తమ ప్రభుత్వం, వారి ప్రభుత్వం సర్పంచుల ఆత్మహత్యలకు పురమాయించి సర్పంచుల నెత్తి మీద తుపాకీ పెట్టి సర్పంచులతోటి అడ్డగోలు పెట్టి చాకిరీ చేయించుకొని మళ్ళా వచ్చి సర్పంచుల బిల్లులు చెల్లించలేదు అని మాట్లాడితే మంత్రి సీతక్క ఓవైపు, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు ఓవైపు ఆ వారు ఏదైతే తప్పులు చేసిర్రో ఆ తప్పులకు సంబంధించి ఏదైతే 270 కోట్ల ప్రస్తావన కూడా వచ్చింది, దాన్ని కూడా మనం చూద్దాం.
ప్రతి నెల 270 కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన తర్వాత బకాయిలు ఉంటాయి అధ్యక్ష. మేము డిసెంబర్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి మాసంలో సర్పంచుల పదవీ కాలం పూర్తయింది. ఒకవేళ ఉన్న ఒక నెల కాలం సంబంధించిన బకాయిలు ఉంటుంటే ఆయన ఒక పక్షాన 2 170 కోట్ల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాము, ఇచ్చాము అని చెప్పినప్పుడు బకాయిలు ఎక్కడ అధ్యక్ష? ఎక్కడైనా తీసుకొచ్చి పెట్టుకున్నారు అధ్యక్ష? ఈ రోజు వారి ప్రభుత్వ హయాంలో సర్పంచులు, ఉప సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు. వారు సమాధానం చెప్పాలి. ఈ రోజు గౌరవ మా పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు చెప్పారు, ఏ విధంగా అయితే బకాయిలు మా నెత్తిపైన పెట్టి వారి ప్రభుత్వం ఆ రోజు మేము తీసుకున్న వారసత్వాన్ని ఒకటి తర్వాత ఒకటి పూరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రోజు కూడా సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు సంబంధించిన కానీ, జెడ్పీటీసీలకు.
మంత్రి శ్రీధర్ బాబు గారు హరీష్ అగ్గిపెట్టెకు కౌంటర్ గా వారి హయాంలో జరిగిన తప్పులను వివరిస్తూ వారు చేసిన ఆర్థిక నేరాలను, వారు చేసినటువంటి తప్పుల వల్లనే సర్పంచులు, ఉప సర్పంచులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగిందని చెప్తూ, అదేవిధంగా ఏదైతే టెక్ వేవ్ సంస్థకు సంబంధించి ఇక్కడ నుంచి ద్వితీయ నగరాలకు కూడా, రెండవ శ్రేణి నగరాలకు కూడా టెక్ వేవ్ సంస్థకు సంబంధించిన ఇష్యూస్ ను మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతా ఉన్నారు.
ఈరోజు హైదరాబాద్ లో టెక్ వేవ్ సంబంధించిన వ్యవస్థ వారి కేంద్రాన్ని విస్తరణ చేస్తూ 3000 మంది ఉపాధి కలిగియాలని ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఒక డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభం చేస్తున్న సందర్భంలో 20 సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ కంపెనీ దినదినాభివృద్ధి చెందుతూ నడుస్తున్న సందర్భంలో వారికి శుభాకాంక్షలు.
జూమ్ చేయడానికి
వారి ఆలోచన, వారి ఉద్దేశం.
ఒకవైపు మంత్రి శ్రీధర్ బాబు గారు ఈ విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో రాష్ట్ర శాసనసభ వ్యవహారాలు, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమం వైపు పనిచేస్తా ఉంటే, మంథని నియోజకవర్గాన్ని వారి సొంత కుటుంబంలా చూసుకుంటున్నటువంటి వారి సోదరుడు దుద్దిల్ల శ్రీనుబాబు గారు నిన్న మాదేపూర్ మండలానికి సంబంధించిన బెంగళూరు గ్రామంలో శ్రీ పర్వతాల మల్లన్న మల్లికార్జున స్వామి ఆ బోనాల జాతరకు విచ్చేసిన సందర్భంగా ఆ వారి అందరినీ కలుసుకోవడం జరిగింది. స్వామి వారి కృపకు సంబంధించి బోనాల జాతరలో ఉండడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడొచ్చు. జూమ్ చేయండి. సౌండ్ ప్రాబ్లం. దుద్దిల్ల శ్రీనుబాబు గారు ఆ వారికి సంబంధించిన బోనాల కార్యక్రమానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడవచ్చు. దాంతో పాటుగా నిన్న బోనాల కార్యక్రమానికి వెళ్ళిన సందర్భంలో ఆ పలువురిని పరామర్శ చేస్తున్నటువంటి విజువల్స్ మనం చూడవచ్చును. ఇకపోతే ఇది పట్నం వేసే కార్యక్రమం మల్లికార్జున స్వామి దేవస్థానానికి సంబంధించి మాదేపూర్ బెంగళూరు గ్రామానికి సంబంధించిన పట్నం వేసే కార్యక్రమంలో శ్రీనుబాబు గారు పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూడవచ్చును.
ఇది మహదేవ్పూర్ మండలానికి సంబంధించి కార్యకర్తలను కలుసుకుంటూ అదేవిధంగా ఆ పట్నాల కార్యక్రమానికి హాజరైనటువంటి శ్రీనుబాబు గారు. ఇకపోతే అదేవిధంగా మహదేవ్పూర్ మండలంలో ఆ మాజీ ఎంపీటీసీ అకాల మరణానికి సంబంధించి వారి కుటుంబాన్ని ఓదార్స్తున్నటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు కార్యకర్తలకు ఆ కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్తూ వారి పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్నటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు. ఇకపోతే ఇదివరకే మనం చూసాం సర్పంచ్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి మాటల యుద్ధం జరిగింది. అసెంబ్లీలో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాడి వేడి చర్చ. బీఆర్ఎస్ అంటే బకాయిల రాష్ట్ర సమితి అన్న మంత్రి సీతక్క సర్పంచ్లు గత సర్కార్ 690 కోట్లు పెండింగ్ లో పెట్టింది. నాడు ఆర్థిక మంత్రిగా ఉన్న హరీష్ ఒక్క సంతకం పెడితే బకాయిలన్నీ తీరేవి. మీ హయాంలో సర్పంచ్ల ఆత్మహత్యలు మర్చిపోయారా? వాళ్ళ కోసం ఎప్పుడైనా పట్టించుకున్నారా అని మంత్రి సీతక్క ఫైర్ కావడం జరిగింది. కాంగ్రెస్ సర్కార్ కక్ష కట్టి బిల్లులు చెల్లిస్తలేదని ఏదైతే హరీష్ రావు అన్నదానికి కౌంటర్ గా మంత్రి శ్రీధర్ బాబుతో సహా కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఫార్ములా ఈ రేస్ కు సంబంధించి కేటీఆర్ పై ఎంక్వైరీ, గవర్నర్ ఇచ్చిన ప్రాసిక్యూషన్ అనుమతి లేఖపై కేబినెట్ లో చర్చ, లెటర్ ఏసీబీకి పంపిన సీఎస్ 1-2 రోజుల్లోనే విచారణ. స్పెషల్ సీఎస్ అరవింద్ కుమార్ మరో ఇద్దరు ఆఫీసర్లపై కూడా ఎంక్వైరీ జరగనున్నట్టుగా తెలుస్తోంది. పక్కా ఆధారాలు సేకరించిన ఏసీబీ 55 కోట్లు నేనే ఇచ్చినా నేనే ఇచ్చినా అని టిల్లు ఏదైతే చెప్పిండో నువ్వే ఇచ్చినావు కాబట్టి నువ్వు జైలుకు పోవాలని ఆయన అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఇదేం కక్షపూరితం కాదు, జైలుకు వెళ్ళాక పాదయాత్ర చేస్తావో మోకాళ్ళతో నడవో నడువు నీ ఇష్టం. మాది తుస్బాంబే అయితే అర్ధరాత్రి ఢిల్లీకి వెళ్లి ప్రదర్శనలు ఎందుకు చేయించినావు, కాపాడండి బాబు అంటూ అక్కడ ఎందుకు తిరిగినావు, అయ్యా నేను పోతా ఢిల్లీకి కాలు మొక్కి వస్తా మోడీకి అని ఎందుకు వెళ్ళినావు అని చెప్పి పొంగులేటి శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. ఇకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోనున్నదా అంటే దానికి సంబంధించి అవుననే సంకేతాలు వస్తా ఉన్నాయి. ఏదైతే ఎంపీటీసీ ఎంపీపీ ఒక్కో మండలానికి ఎంపీటీసీలు గతంలో ముగ్గురు నలుగురు కూడా ఉండేది, కానీ ఏ మండలమైన 5 ఎంపీటీసీల కన్నా తక్కువ ఉండకూడదని ఒక నిబంధన తీసుకురావడం జరిగింది. తద్వారా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజల్లో ప్రజాప్రతినిధుల్లో ఒక ఆలోచన వస్తా ఉంది. ఏంటంటే సర్పంచ్ ఎన్నికలకు ముందే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో రానున్నాయా? అవుననే సంకేతాలు వినిపిస్తా ఉన్నాయి. ఏదైతే ఎంపీటీసీల సంఖ్యను 5కు కుదించడంతో తక్కువ స్థానాల్లో ఉన్న ఎంపీటీసీలను పూర్తి స్థాయిలో చేయడంతో బీసీ కులగణన అయిన తర్వాతనే పార్టీ సింబల్ గా ఉన్నటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలను ముందుగా తెలంగాణ రాష్ట్రంలో జరపనున్నారు. దానికి సంబంధించి ప్రక్రియ పూర్తి స్థాయిలో అయినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి అసెంబ్లీలో కూడా బిల్లు ప్రవేశపెట్టే ఆలోచన చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా సర్పంచ్ ఎన్నికలను ముందు పెట్టాలి, ఎంపీటీసీలు తర్వాత పెట్టాలన్న రాజ్యాంగ సవరణను అటువంటిది ఏమీ లేదు. అవకాశాలను బట్టి నిర్వహించరు. దానికి సంబంధించి ఓకే, సర్పంచ్ ముందే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఇప్పటికే ప్రాథమిక కసరత్తు పూర్తి. సానుకూల ఫలితాలు వస్తాయనే భావన. ఇండిపెండెంట్లకు చెక్ పెట్టేలా రేవంత్ సర్కార్ ప్లాన్. ఎంపీటీసీల స్థానాలు పెంచేలా చట్ట సవరణకు సైతం సిద్ధమైన ప్రభుత్వం. రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల కంటే ముందే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అందుకు సంబంధించిన ప్రభుత్వం ప్రాథమిక కసరత్తును పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. అన్ని రకాల లెక్కలు తీసుకున్నాకే ఈ నిర్ణయానికి వచ్చినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. గతంలో సర్పంచ్ ఎన్నికల కంటే ముందు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించినట్లు అధికారులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం ఆ దిశగా కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. సాధారణంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ సభ్యులకు పార్టీల గుర్తుల ఆధారంగా ఎన్నికలు జరుగుతాయి. పార్టీల గుర్తుల మీద జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పటి వరకు అధికారిక పార్టీ అత్యధిక స్థానాలు దక్కినట్టుగా చరిత్ర స్పష్టం చేస్తుంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలను సర్పంచ్ ఎలక్షన్ల కన్నా ముందే నిర్వహిస్తే ప్రభుత్వానికి సానుకూల ఫలితాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనువైన రాజకీయ వాతావరణం వస్తుంది అని చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి వాస్తవం ఏదైతే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి పార్టీ ఒక అభ్యర్థిని నియమించిన తర్వాత ఏం చెప్తారంటే, ప్రజల్లో నాకు పరపతి ఉంది, నేను గెలిచేస్తా, గెలిచి మన పార్టీకే వస్తా సార్ అని చెప్పి కొంచెం ఏదైతే ప్రభుత్వ అధికార పార్టీకి కానీ ప్రతిపక్ష పార్టీకి కానీ ఇబ్బంది తలపెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కానీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలను ముందు వరుసలోకి తేవడం వల్ల జరిగేది ఏంటంటే, ఒకవేళ నిజంగానే జెడ్పీటీసీ ఎంపీటీసీ ముందు వరుసలోకి తేవడం వల్ల ఏం జరుగుతుందంటే, 4 సంవత్సరాల పాటు అధికార పార్టీలో మనం మనగలగాలి కాబట్టి ఎంటైర్ పార్టీకి సంబంధించి వ్యతిరేకంగా నిలబడే సాహసం చేయలేరు. ఎవరో మొండోడో గట్టోడో అటువంటి వాళ్ళు తప్ప మిగతా పూర్తి స్థాయిలో 95% అధికార పార్టీకి సంబంధించిన విజయ అవకాశాలు దక్కుతాయి. దానికి సంబంధించి వ్యతిరేక వర్గంగా నిలుచునే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం యూపీఏ గవర్నమెంట్ కేంద్రంలో ఉన్నప్పుడు, రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఎంపీడీసీ ఎన్నికలు జెడ్పీటీసీ ఎన్నికలు ముందు వరుసలో తెచ్చి ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి. తద్వారా అప్పుడు రాష్ట్రంలో తిరుగులేని శక్తిగా కాంగ్రెస్ పార్టీ అవతరించింది. దానికి సంబంధించిన విజువల్స్ ఇవి.
ఏర్పడుతుందని అధికార పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. తిరుగుబాటు చేసేందుకు ధైర్యం చేయరనే భావన. స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీ నుంచి పోటీ చేయడానికి అనేక మంది పోటీ పడుతూ ఉంటారు. చివరికి బీఫామ్ దక్కిన వారికి విజయమో పరాజయమో దక్కుతుంది. మిగతా వారికి రకరకాల పదవులు ఉంటాయి. ఇతరత్ర హామీలు ఇచ్చి బుజ్జగిస్తూ ఉంటారు. అధికార పార్టీ సింబల్లో గెలిచినప్పుడు అభ్యర్థులు ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు సాహసించారు. ఎందుకంటే మరో 4 ఏళ్ల వైపు అధికార పార్టీ ఉంటుంది కాబట్టి పార్టీపై నేరుగా తిరుగుబాటు చేసేందుకు నాయకులు ధైర్యం చేయరు. దీన్ని గమనంలోకి తీసుకున్న అధికార పార్టీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను ముందట నిర్వహించాలని భావిస్తుంది. సర్పంచ్ ఎన్నికలతో కాస్త తలనొప్పే. ఏందైతే సర్పంచ్ ఎన్నికలు మాత్రం పార్టీలకు అతీతంగా జరుగుతాయి. ఎన్నికలు పార్టీలకు కొద్దిగా తలనొప్పిగా మారుతాయి. పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఒకరు పోటీలో నిలిస్తే మరొకరు స్వతంత్రంగా పోటీ చేస్తారు. పార్టీ గుర్తులు ఉండవు. అందుకే ప్రజల్లో గుర్తింపు ఉన్న కులాలు, ఆర్థిక పరంగా స్ట్రాంగ్ గా ఉన్న వారు పోటీలో ఉంటారు. అటువంటి వారిని అధికార పార్టీలుగా ముందుగా గుర్తించి బుజ్జగించి తమ దారికి తెచ్చుకుంటాయి. కొన్ని చోట్ల పార్టీ గుర్తుపై నిలబడిన వ్యక్తులు కాకుండా స్వతంత్రులు అధికంగా గెలుస్తుంటారు. దీంతో తిరిగి వారిని పార్టీలోకి చేర్చుకోవడం ఆనవాయితీగా వస్తుంది. లేకపోతే తర్వాత వచ్చే ఎన్నికల్లో పార్టీ గుర్తుపై నిలబడే అభ్యర్థులకు ఇండిపెండెంట్ల విజయం తలనొప్పిగా మారనుంది. ఇటువంటి ప్రభావం ఉండకూడదనే మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రతి మండలానికి 5 ఎంపీటీసీలు ఉండాలనే చట్ట సవరణ కూడా దానికోసమే తీసుకొచ్చినట్టుగా తెలుస్తా ఉంది. తక్కువ జనాభా ఉన్న మండలాల్లో ఎంపీటీసీ స్థానాలు విభజిస్తారు. దానికి ముందు బీసీల రిజర్వేషన్ కు సంబంధించి ఇంటింటి సమగ్ర సర్వే వివరాలను కంప్యూటరీకరణ చేసి బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక అందిన అనంతరం స్థానిక ఎన్నికలు నిర్వహించనున్నారు. వాస్తవం ఏదైతే పూర్తి స్థాయిలో సర్పంచ్ ఎన్నికలను కొంచెం వెనుక తెచ్చి ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలను కనుక ఎన్నికలు కనుక ముందుకు తెస్తే ప్రభుత్వానికి కొంచెం తలనొప్పి తగ్గే అవకాశం ఉన్నట్టుగా భావిస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తా ఉంది. నాకు తెలిసి మనకు అందుతున్న సమాచారం వరకు ఫిబ్రవరిలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరిగి జూన్ చివరి మాసం వరకు సర్పంచ్ ఎన్నికలు జరిగేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతా ఉంది. ఇకపోతే బీఆర్ఎస్ డ్రామాలు నిరుద్యోగులకు తెలుసు. నోటిఫికేషన్లు ఇచ్చి చిక్కులు సృష్టించారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం మేము ఉద్యోగాలను భర్తీ చేస్తాం, పారదర్శకంగా నియామకాలు చేస్తున్నామని శాసన మండలిలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నారు. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని, కులగణన సర్వే ఆధారంగా లబ్ధిదారులుగా ఎంపిక జరుగుతుంది. కొత్తగా 36 లక్షల మందికి ఇచ్చే యోజన, డీలర్ల పోస్టుల భర్తీకి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చాం. మండలిలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటన.
ఏంది మల్రెడ్డి రంగారెడ్డి నాకు మంత్రి పదవే కావాలి, చీఫ్ విప్ డిప్యూటీ స్పీకర్ల పోస్టులు వద్దు, కులమే అడ్డేస్తే ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసి ఎస్సీలను గెలిపిస్తే అసెంబ్లీ లాబీలో సన్నిహితులతో మల్రెడ్డి రంగారెడ్డి తనకు మంత్రి పదవి కావాలని చీఫ్ విప్ డిప్యూటీ స్పీకర్ పోస్టులు వద్దని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. అసెంబ్లీ లాబీలో ఈ విషయాన్ని తన స్నేహితుల వద్ద ఆయన ప్రస్తావించినట్టు సమాచారం. ప్రముఖ తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకీర్ హుస్సేన్, తాజ్ మహల్ టీకి ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ బ్రాండ్ అంబాసిడర్ గా ఉండేది. జాకీర్ హుస్సేన్ తబలా వాయిస్తే వినసొంపుగా ప్రపంచాన్ని మొత్తం తన తబలా వాయిద్యాలతో కట్టిపడేసినటువంటి జాకీర్ హుస్సేన్ గారు కన్నుమూయడం జరిగింది. ఇకపోతే లోక్సభ ఎదుటకు జమిలీ బిల్లులు ప్రవేశపెట్టనున్న కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘ్వాల్ జేపీసీకి రిఫర్ చేసే ఛాన్స్, సభకు తప్పక హాజరు కావాలని ఎంపీలకు విప్ జారీ చేసిన బీజేపీ. ఇకపోతే మార్చి 5 నుంచి ఎగ్జామ్స్. రేపు చలో రాజ్ భవన్ పిలుపునిచ్చిన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అదాని ఆర్థిక అవకతవకలకు మోడీ సపోర్ట్ పేరుతో నిరసన హాజరు కానున్న సీఎం రేవంత్లు. ఏదైతే అదాని ప్రపంచ ఆర్థిక నేరగాడు, ఆర్థిక నేరగాడి వెనుక ఉన్న ప్రధాన శక్తి ప్రధాని అని రేపు రాజ్ భవన్ ముట్టడికి పిసిసి అధ్యక్షుడు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యమంత్రితో సహా మంత్రులతో సహా ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ అసెంబ్లీ టు రాజ్ భవన్ వరకు పాదయాత్రగా వెళ్ళి నిరసన తెలిపే కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారు. ఇకపోతే రష్యాతోని వీసా లేకుండానే రష్యాకు వెళ్లేందుకు ద్వైపాక్షిక చర్చలు జరుగుతా ఉన్నాయి. Russia to India, India to Russia, ఎవరికైనా రష్యా ఇండియా మధ్య గతంలో వీసాలు ఉండే ప్రయత్నం ఉండేది, కానీ వీసాలు లేకుండా ఎటువంటి ఒక ఆధార్, కేవలం ఆధార్ ఉంటే రష్యాకు వెళ్లేందుకు ఆ ద్వైపాక్షిక చర్చలు జరుగుతా ఉన్నాయి. ఫ్రీ ట్రేడ్ కు సంబంధించి, బిజినెస్ ట్రేడ్ కు సంబంధించి బ్రిక్స్ సదస్సులో కూడా దీనిపై చర్చ జరిగింది. దానికి సంబంధించిన అంశాలే రష్యా టు ఇండియా అనేది నడుస్తా ఉంది. ఇకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు వీలైనంత వరకు.